చిత్తూరు జిల్లా పుంగనూరు శ్రీవారి ఆలయానికి పోటెత్తిన భక్తజనం. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా పుంగనూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకోగా ఆలయమంతా గోవింద నామస్మరణలతో మారుమోగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా టీటీడీ అధికారులు పర్యవేక్షించగా సిఐ శ్రీనివాసుల ఆధ్వర్యంలో పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేపట్టారు.
రావాలి మరండి, ముందుకు రండి సార్. రావాలి మరండి, రండి మరండి. రావాలి మరండి, ముందుకు రండి సార్. రావాలి మరండి, రండి మరండి.